Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి నెల్లుట్ల రమాదేవి గారు రచించిన కథ చెట్టు కూలింది వింటారు. సాయంత్రం ఐదు గంటలైంది. వాకిట్లో వేప చెట్టు కింద వాలు కుర్చీలో కూర్చునున్నాడు నారాయణ. పొద్దటి దినపత్రికను పట్టుకుని అటు తిప్పి ఇటు తిప్పి చదువుతున్నాడే కాని మనస్సు దానిమీద లగ్నం కావడం లేదు. మధ్యాహ్నం భోజనాల దగ్గర కొడుకులు కోడళ్ల సంభాషణ గుర్తుకొచ్చింది. ఎన్నాళ్ల నుంచో నలుగుతున్న విషయమే మళ్లీ చర్చకొచ్చింది. ఆ విషయం గురించి ఏమాలోచించావు నాన్నా? పెద్ద కొడుకు చంద్రశేఖర్ అడిగాడు. అన్నం ముద్ద నోట్లో పెట్టుకోబోతున్నవాడల్లా ఆగి ఏ విషయం అన్నాడు నారాయణ తెలిసినా తెలియదన్నట్టుగా. అదే ఇల్లు గురించి. నసుగుతూ తమ్ముడి వైపు చూశాడు సపోర్టు కోసం అన్నట్టుగా. మాకు రేపటితో సెలవులైపోతున్నాయి, రెండు రోజులు సెలవు పొడిగించుకుని ఉంటాం, రాతకోతలు పూర్తి చేసుకోవచ్చు, కాదనేరు సుమా అన్నట్టుగా చెప్పాడు రెండో కొడుకు రాజశేఖర్. ఆయనేం చెప్తారులేండి, మీరే ఏదో ఒకటి నిర్ణయించాలి గాని పెద్దవారైపోతున్నారు, ఆయన మాత్రం మీ మాట కాదంటారా ఏ అంది లౌక్యంగా పెద్ద కోడలు పార్వతి పెరుగు వడ్డిస్తూ. పెరుగన్నం ఇంకా రెండు ముద్దలు ఉండగానే చేయి కడిగేసుకుని లేచాడు నారాయణ. గదిలోకి వెళ్ళి ఒక్క పలుకులు వేసుకుంటుండగా, అయ్యయ్యో అన్నం పూర్తిగా తినకుండానే లేచారు మామగారు, భోజనాలప్పుడు ఆ ప్రసక్తి తేకుండా ఉండాల్సింది రెండో కోడలు కవిత నొచ్చుకుంటూ అన్న మాటలు వినిపించాయి. ఇప్పుడు కాకపోతే మనకెప్పుడు దొరుకుతారు? పొద్దున్న సాయంత్రం గంటల కొద్దీ ఆ వేప చెట్టు కిందే మకం, లేకపోతే గదిలో కూర్చుని తపస్సు చేసుకునే మునీశ్వరుళ్ళ ఏవో పుస్తకాలు చదువుకుంటూ ఉండడం. ఈ భోజనాలప్పుడే కాసేపు దొరికేది. ఇటు చూస్తేనేమో ఎల్లుండే కదా మనం వెళ్ళిపోయేది చికాగ్గా అన్నాడు రాజశేఖర్. అవునయ్యా, కరెక్ట్గా చెప్పావు. అయినా ఇలాంటి విషయాల్లో తాత్సారం చేస్తే అవతలి వాళ్లకు అవకాశం ఇచ్చినట్టే. వాళ్లేమో పదే పదే అడుగుతుంటే మనం ఇంకా బిగదీసుకుని కూర్చుంటే ఎలా? ఇప్పుడు కాదనుకుంటే ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందా ఏ? ఏదో ఒకటి తేల్చుకోవడమే మంచిది. ఇప్పుడే తేలాలి అన్నట్టుగా ఉంది పార్వతి గొంతు. ఇందు కూడా ఉంటే బావుండేది, వాడు చెప్తే నాన్న తప్పక వింటాడు అన్నాడు చంద్రశేఖర్. ఏమిటి చెప్పేది? పోయినసారి మనకే చెప్పాడుగా నీతులు, ఆయన ఇష్టం అయిందని. ఈసారైనా అంతకు మించి ఏం చెప్తాడట?
అయినా వాళ్ళకే భార్యాభర్తలిద్దరూ పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. ఒక్కడే కొడుకు. ఇంకా సునీత అంటారా, బోలెడు ఆస్తికి వారసురాలు. కడుపు నిండిన సంగతి వాళ్లది, ఎన్ని మాటలైనా చెప్పచ్చు అంది అక్కసుగా పార్వతి. సరే చూద్దాంలేండి, ఈ పూటకు ఆయన్ని కూడా ఆలోచించుకొనిద్దాం, వాళ్ళకెటూ రెండు రోజుల్లో చెప్పాలి కదా అన్నాడు చంద్రశేఖర్. వాళ్ల మాటలు అలాగే మరికొద్దిసేపు సాగాయి. భోజనం చేయగానే మధ్యాహ్నం పూట కాసేపు కునుకు తీయడం నారాయణకు అలవాటు. అతను పడుకున్నాడేమోననుకుని వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు విన్న నారాయణకు అస్సలే నిద్రపట్టలేదు. సన్నగా వీచే గాలితో పాటు వచ్చే వేపపూల పరిమళం హాయిని గొల్పుతోంది. సంక్రాంతి వెళ్ళి రెండు రోజులైందేమో, చలి కూడా కాస్త తగ్గుముఖం పట్టింది. పడక్కుర్చీలో కూర్చుని కూర్చుని విసుగు పుట్టి వాకిట్లో పచార్లు చేయడం మొదలుపెట్టాడు నారాయణ. చుట్టూ ఎటు చూసినా వాణిజ్య సముదాయాలు, ఐదారంతస్తుల అపార్ట్మెంటులు వెలిశాయి. ఏ దుకాణంలో చూసినా అంతులేని రద్దీ, ఏ అపార్ట్మెంట్ చూసినా కిటకిటలాడుతున్న మనుషులు. ఇక రోడ్డు మీద మనుషులు, వాహనాల రాకపోకలైతే అప్పటికీ ఇప్పటికీ పదింతలు పెరిగినట్టు అనిపిస్తోంది. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారో, ఎక్కడికి పోతున్నారో అర్థం కాదు. అంతా హడావుడి, గజిబిజి. ఈ ఇల్లు కట్టినప్పుడు ఊరికి చివరగా ఉంది దొంగల భయం అని ఆందోళన పడింది సుశీల. అప్పుడప్పుడు పక్కన పొలాల నుండి పాములు కూడా వస్తే ఎంతో భయపడేది. కానీ అప్పటి పరిస్థితుల్లో తాము ఈ ఇల్లు కట్టడమే గొప్ప. ఉపాధ్యాయునిగా పనిచేస్తూ అప్పటిదాకా సొంత ఊళ్ళోనే ఉంటున్న తాము పెద్దవాడు చంద్రశేఖర్ పదో తరగతి అవగానే హాస్టల్లో పెట్టే స్తోమత లేక పిల్లల్ని బాగా చదివించాలన్న కోరికతో దగ్గరలో ఉన్న జిల్లా కేంద్రానికి మకాం మార్చాల్సొచ్చింది. టౌను మధ్యలో ఇంటి కిరాయిలు ఎక్కువగా ఉండడం, ఒకరి వెంట ఒకరుగా ముగ్గురు మగపిల్లలు చదువుకోవాల్సి ఉండడంతో సిటీ శివార్లలో కాపురం పెట్టడం జరిగింది. ఇటు తన వైపు వారు గాని అటు సుశీల వైపు వారు గాని పెద్దగా ఉన్నవాళ్ళేమీ కారు. ఊళ్ళో ఉన్న పాత ఇల్లు తప్ప తాతలు సంపాదించిన ఆస్తిపాస్తులు పెద్దగా లేకపోవడంతో తను చేస్తున్న బడిపంతులు ఉద్యోగంతో ముగ్గురు పిల్లలున్న కుటుంబాన్ని పోషించడం ఎంత కష్టమో అనుభవించిన తనకే తెలుసు. అలాంటి సందర్భంలో తనతో పాటు పనిచేస్తున్న పురుషోత్తం ఇంటి జాగా కొని ఇల్లు కట్టుకోమని సలహా ఇచ్చినప్పుడు తను నిజంగానే ఆశ్చర్యపోయాడు. అది కాదు నారాయణన్నా, నీ పిల్లల చదువుల కోసం నువ్వు ఎట్లయినా సిటీకి పోవాలి, హాస్టల్లో ఉంచనంటుంటివి. నువ్వు నెలకు వెయ్యో రెండు వేలో రెండు దిక్కుల కిరాయి పెట్టే బదులు సిటీల్నే ఫ్యామిలీ పెట్టి నువ్వొక్కడివి తిరిగితే కాదా? నా దగ్గర వేస్తున్న చిట్టి ఎత్తుకో, పైసలు ఇస్తా. మా బామ్మర్ది ప్లాట్ల బిజినెస్ చేస్తుండు, ఒక ప్లాట్ ఇప్పిస్తా. ఏదన్నా బ్యాంకుల లోన్ తీసుకో, మొదలు చిన్నగా కట్టుకో, తర్వాత ఇక పైసలు ఉన్నప్పుడు పెద్దగా కడితే బాయే.
ఇంటికి కిరాయిలు కట్టే బదులు ఇంకొక ఐదు వందలు వెయ్యో కలిపితే లోన్ కిస్తీలు కట్టుకోవచ్చు అంటూ పురుషోత్తం ప్రోత్సహించకపోతే ఇవాళ ఈ ఇల్లు ఉండేదా? అలా తన వెంటపడి ప్లాట్ కొనిపించడమే కాదు, బ్యాంకు లోను కోసం వెంట తిరగడం, ఇల్లు కట్టేదాకా ప్రతి పనిలోనూ తోడుండడం చేసేవాడు. కొన్నిసార్లు తను వెళ్ళలేకపోయిన పనులు కూడా పురుషోత్తమే చేయించేవాడు. కూలి డబ్బులు కొన్నైనా తగ్గించాలని సుశీలే పది రోజుల పాటు నీళ్లు చల్లడంతో పాటు ఇసుక పట్టడం లాంటి చిన్న చిన్న పనులు చేసేది. బ్యాంకు లోను కాకుండా ఊళ్ళో ఉన్న ఇల్లు, సుశీల పుస్తెలతాడు, గాజులు అమ్మేస్తే గానీ ఇల్లు అవలేదు. ఈ ఇంట్లోకొచ్చిన రోజున ఊరిని, ఇంటిని, పెరటి నిండా పెంచిన చెట్లను వదిలిపెట్టి వస్తున్నందుకు ఎంతో బాధపడినా సొంత గూటికే వెళ్తున్నామని సంబరపడిపోయింది సుశీల. ఊరు బయట కాబట్టి ఇక్కడా పల్లె వాతావరణమే ఉండేది. ఖర్చులు పెరిగాయని ఉన్న జాగాలోనే తన వంతుగా కూరగాయలు, పూల మొక్కలు పెంచేది. వాటిని కూరగాయలమ్మేవాళ్ళొచ్చి కొనుక్కెళ్లేవారు. టైలరింగ్ చేసేది. తనకు పిల్లలకు వేళకన్నీ అమర్చడమే కాకుండా తన జీతంలో సగానికి సరిపడా ఆమె కూడా సంపాదించేది. అలసిపోతున్నావు సుశీల, కొన్ని పనులు మానేయకూడదా అంటే, మీరు మాత్రం అంత దూరం వెళ్ళి ఉద్యోగం చేసి మళ్ళీ వచ్చి ట్యూషన్లు చెప్పడం లేదు, మన పిల్లల కోసమే కదా ఏం చేసినా, రేపు వాళ్ళు పెద్దయ్యాక కాలు మీద కాలేసుకుని కూర్చుందాంలేండి అనేది. ఆమెకు మంచి బట్టలు గాని నగలు కాని ఏనాడూ తను కొనివ్వలేదు. అయినా ఆమె ఆ విషయంలో అసంతృప్తినెప్పుడూ వ్యక్తపరచలేదు. సంతృప్తే సంపదన్నట్టు ఎప్పుడూ నవ్వుతూనే ఉండేది. సుశీలక్కకేంది బంగారు బొమ్మ, నేత చీర కట్టుకున్న మొఖాన బొట్టు పెట్టుకుని చేతుల నిండా మట్టి గాజులేసుకుంటే చక్కదనంగా ఉంటది అనేవారు ఇరుగు పొరుగు. ఈ వేప చెట్టు కూడా అప్పటిదే. దానంతటదే మొలిచిందో సుశీల నాటిందో గుర్తులేదు. కానీ ఆమె అన్ని చెట్లతో పాటు దీన్ని రోజూ నీళ్లు పోసి ఏపుగా పెంచింది. మూడేళ్లలోనే చెట్టు బాగా పెరిగి రాన్రాను కొమ్మలు విస్తరించి బాగా నీడనిచ్చేది. ఇల్లు కట్టిన పదేళ్ల దాకా డబ్బులు లేక కాంపౌండ్ వాల్ కట్టలేదు. దాంతో అప్పట్లో కూలి పనిచేసే వాళ్ళందరూ మధ్యాహ్నం ఈ చెట్టు కిందే కూర్చుని సద్దులు తినేవారు. వాళ్లకు మంచినీళ్లు, అప్పుడప్పుడు కూరలు ఇచ్చేది సుశీల. ఇప్పటికీ కాంపౌండ్ బయట కూడా ఈ చెట్టు నీడకే సైకిళ్ళు అవి పెట్టుకుంటారు. స్కూళ్లకు కాలేజీలకు వెళ్లే పిల్లలకి బస్ స్టాప్ కూడా ఇదే. ఇక ప్రొద్దున్న ఇడ్లీలు, సాయంత్రం మిరపకాయ బజ్జీలు చేసే తిరుపతికైతే ఇదే అడ్డా. బండి పెట్టగానే ప్రొద్దున్నే తనకి ఇడ్లీ పేట తెచ్చివ్వాల్సిందే. వద్దు తిరుపతి అంటే వినడు. సుశీల పోయినాక అయితే మరీను. అన్నం తిన్నారా సారు, ఇవాళ మిర్చీలు బాగున్నాయి, ఇయ్యనా సారు అని అడుగుతుంటాడు. డబ్బులు తీసుకోకపోతే వాడి భార్య పేరున నెలకింత చిట్టి వేసి ఆఖర్న బంగారం కొనిపించింది సుశీల. బండి మొదలుపెట్టినప్పుడు కూడా వెయ్యి రూపాయలు అప్పిచ్చిందిట.
ఆ అమ్మది చల్లని చెయ్యి సారు, కన్నతల్లి లెక్క చూసుకునేది అంటూ ఉంటాడు. ఇప్పటికీ వినకపోయినా నెలకింత అని ఇచ్చేస్తూ ఉంటాడు తను కూడా. తన దినచర్యలో ఈ చెట్టు ఓ భాగంగా మారిపోయింది. రోజు ఉదయాన్నే చెట్టు కిందకొచ్చి ఓ వేప పుల్ల తుంచి దాంతో మొహం కడుక్కోవడం, దాని కిందే కుర్చీలో కాఫీ తాగుతూ పేపర్ చదువుకోవడం చేసేవాడు. సుశీల టైం అవుతుందని హెచ్చరించాక గాని స్కూల్కి తయారవడానికి లేచేవాడు కాదు తాను. ఇక సాయంత్రం తను ఊళ్ళోని స్కూల్ నుండి వచ్చే వరకే ట్యూషన్ పిల్లలు చెట్టు కింద కూర్చొని ఉండేవారు. వాళ్ళు చదువుకుని వెళ్ళిపోయాక తమ పిల్లల ఆటలు, ముచ్చట్లు, నవ్వులు అన్నీ ఈ చెట్టు కిందే. వేసవకాలం అయితే చెప్పనే అక్కర్లేదు. సుశీల పిల్లలకి అన్నాలు కూడా ఈ చెట్టు కిందే పెట్టేది. మంచాలు వేసుకుని ఆరు బయట పడుకుని అందరూ మాట్లాడుకుంటుంటేనో, రేడియోలో పాటలు వింటుంటేనో ఎంత బాగుండేదో. రోజంతా ఎంత వేడిగా ఉన్నా, ఉక్కపోసినా రాత్రిపూట చల్లగా వేప చెట్టు మీద నుంచి వచ్చే గాలి సేద తీర్చేది. రాను రాను సిటీ వేగంగా పెరగడం, కాలనీలు ఏర్పడ్డం, ఇది జాతీయ రహదారి కనుక రోడ్డు పక్కనున్న భూముల ధరలకు రెక్కలు రావడం జరిగాయి. ఊరు బయటుండే తమ ఇంటి ఏరియా ఇప్పుడు చాలా డిమాండున్న పాష్ లొకాలిటీగా మారిపోయింది. పిల్లలు పెద్దవాళ్లై చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో ఉన్నారు. పెద్దవాడు చంద్రశేఖర్ హైదరాబాదులో లెక్చరర్గాను, రెండోవాడు రాజశేఖర్ భువనేశ్వర్ దగ్గరలోని ఊళ్ళో బ్యాంక్ ఆఫీసర్గాను, మూడోవాడు ఇందుశేఖర్ ఓఎన్జీసీలో ఇంజనీరుగాను ఉన్నారు. కాకపోతే మూడో కోడలు కూడా ఇంజనీరే. వాళ్ళమ్మా నాన్నలకు ఒక్కతే కూతురు. వాళ్ళు బాగా ధనవంతులు. పెద్దవాడికిద్దరూ కూతుళ్లే. రెండోవాడికి ఓ కొడుకు, ఓ కూతురు. చిన్నవాడికి ఓ కొడుకు. పెద్ద కోడలు రెండో కోడలు గృహిణులే, ఉద్యోగాలు చేయడం లేదు. తమకు ఖర్చులెక్కువ, జీతం సరిపోదని పెద్ద కోడలు పార్వతికి, రెండోవాడు రాజశేఖర్కి దిగులు. అందరిలోకి చిన్నవాడు ఇందుశేఖర్ బావున్నాడని ఏడుపు. గత ఐదారేళ్లుగా ఈ చుట్టుపక్కలన్నీ అపార్ట్మెంట్లు, వాణిజ్య సముదాయాలు పెరిగిపోయాయి. మెయిన్ రోడ్డు పక్కనే ఉంది కనుక కొన్నాళ్లుగా ఇల్లమ్ముతారా అని ఎవరో ఒకరు అడుగుతూనే ఉన్నారు. ముఖ్యంగా పక్కింటి సుదర్శన్ తనలాగే చాలా ఏళ్ల క్రితం జాగా కొని ఇల్లు కట్టుకుని ఒక కిరాణా షాప్ పెట్టుకున్నాడు. బాగా కలిసొచ్చింది. పెద్ద కాంప్లెక్స్ కట్టి కింద సూపర్ మార్కెట్టు, పైన ఫ్లాట్స్ కట్టాలన్న ఆలోచనతో ఎన్నోసార్లు తనను అడిగాడు. మంచి ఏరియాలో ఇల్లిప్పిస్తానని, లేదంటే జాగా కొనుక్కుని ఇల్లు కట్టుకోవచ్చని, అదీ కాదంటే తను కట్టాక అందులోనే రెండు అపార్ట్మెంట్లు ఇస్తానని ఎన్నోసార్లు చెప్పాడు. తనకా ఉద్దేశ్యం లేదని చెబితే అతనికి బాగా కోపం వచ్చింది. మాట్లాడడం మానేశాడు. ఇప్పటికీ తను కనబడితే గుర్రుగా చూస్తూ ఉంటాడు. అయినా పాత ఇల్లు కూలగొట్టి మూడంతస్తుల బిల్డింగ్ కట్టేశాడు. అప్పుడప్పుడు పిల్లలతో అంటూ ఉంటాట, మీ నాన్న చాదస్తుడోయ్, బంగారం లాంటి అవకాశం పోగొట్టుకున్నాడు, ఏం చేసుకుంటాట ఆ వేప చెట్టు గోనపెంకుల ఇల్లు అని. ఒక్క సుదర్శనే కాదు, చాలామంది అదే మాట. చుట్టూ ఉన్న బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లు, కళ్ళు జిగేల్మనే షాపుల మధ్య ఈ ఇల్లు దిష్టి చుక్కలాగా ఉంది అని. తను వేప చెట్టు కింద ఇలా ప్రశాంతంగా కూర్చుందామంటే కూడా పక్కన వాళ్ళు, దారిన పోయేవాళ్ళు విచిత్రంగా చూస్తుంటే ఇబ్బందిగా అనిపిస్తోంది. వీళ్ళందరికీ యువతలి వాళ్ల గురించి ఇంత చొరవ ఏమిటో. ఇతరులను బాధ పెట్టనంత వరకు ఎవరి వ్యక్తిగత ఇష్టాయిష్టాలు వాళ్లవి అని అనుకోరెందుకో. చివరికి మొన్న తన మిత్రుడు నరసింహం వచ్చి చాలాసేపు కూర్చొని మాట్లాడి వెడుతూ, నువ్విక ఎక్కువ రోజులు ఈ ఇల్లును కాపాడుకోలేవేమోననిపిస్తోంది నాకు అన్నాడు. ఇదంతా ఒకెత్తు, తన కొడుకుల విషయం ఒకెత్తు. క్యాన్సర్తో సుశీల చనిపోయేదాకా ఇంటి విషయం వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. రెండేళ్లుగా ఎందరో బిల్డర్స్ తన చుట్టూ తిరిగినా తను కాదని చెప్తూనే ఉన్నాడు. వాళ్లలో పెద్ద కోడలు పార్వతి దూరపు బంధువు ఎవరో ఉన్నారట. అతనేం చెప్పాడో ఏమో, ఇక అప్పటినుంచి వాళ్ళు తన వెంట పడుతూనే ఉన్నారు. మొదట్లో నలభై శాతం అని, తర్వాత యాభై శాతం అని, ఇప్పుడు అరవై శాతం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని లెక్కలు చెప్పి తనను ఒప్పించడానికి చూస్తున్నారు. ఏడాదిలో రెండుసార్లైనా తప్పనిసరిగా కుటుంబాలతో వచ్చి నాలుగు రోజులు గడపాలనేది కొడుకులకు సుశీల విధించిన షరతు. ఆమె చనిపోయి రెండు సంవత్సరాలైనా ఇప్పటి వరకు ఆ అలవాటు కొనసాగుతోంది. అలాగే క్రితంసారి ఎండాకాలంలో వచ్చినప్పుడు కూడా ఇదే చర్చ జరిగింది. అప్పుడు చిన్నవాడు ఇందుశేఖరు అన్నలిద్దరితో అన్నాడు, పోన్లే అన్నయ్య, నాన్నకిష్టం లేనట్టుంది, ఆయన కట్టుకున్న ఇంట్లో ఆయనని సంతోషంగా ఉండని, చేతకానప్పుడు ఎటూ మనలో ఎవరి దగ్గరికైనా వస్తాడు కదా, ఇల్లెక్కడికి పోతుంది అని. అక్కడికి ఆ విషయం కాస్త సద్దుమణిగింది. తన పిల్లలు మరీ అంత చెడ్డవాళ్లేమీ కాదు, కాకపోతే లోకమంతా అలాగే ఉంది ఇప్పుడు. ఈసారి సెలవు దొరక్క చిన్నవాడు రాలేదు. రెండు రోజుల నుంచి మళ్ళీ ఆ బిల్డర్స్ మాటిమాటికి వచ్చిపోతున్నారు. అటుపక్క బిల్డింగ్ అతను, వెనుక రెండిళ్ల వాళ్ళు ఇస్తామన్నారట. అన్నీ కలిపి పెద్ద షాపింగ్ మాల్ కట్టాలని వాళ్ళ ఆలోచన. గాలికి ఒళ్ళో వేపాకులు పడేసరికి ఆలోచనల్లో మునిగిపోయిన నారాయణ ఈ లోకంలోకి వచ్చాడు. తలెత్తి పైకి చూశాడు. కొమ్మలతో రెమ్మలతో ఒత్తుగా నిండుగా దట్టంగా విస్తరించి ఉంది వేప చెట్టు. సాయంత్రం అవుతున్న గుర్తుగా మెల్లమెల్లగా నీడలు పరుచుకుంటున్నాయి.
పక్షులు గుంపులు గుంపులుగా వేప చెట్టు మీదకు చేరుకుంటున్నాయి. ఈ చెట్టు మనుషులకు పక్షులకు ఎందరికో నీడనిచ్చింది, గూడునిచ్చింది. ఇప్పటికీ తన ధర్మాన్ని నెరవేరుస్తూనే ఉంది. మనుషులే యాంత్రికంగా డబ్బే ధ్యేయంగా మారిపోతున్నారు. ఈ చుట్టుపక్కల ప్రస్తుతం ఇంత పెద్ద చెట్టే లేదు. ఈ చెట్టే లేకపోతే ఈ పక్షులన్నీ ఎక్కడికి వెడతాయి? ఇడ్లీ బండి తిరుపతి ఎక్కడుంటాడు? ఆలోచిస్తుంటే ఎంతో బాధ వేసింది నారాయణకు. ఒక్కసారి ఇంటికేసి ఆప్యాయంగా చూసుకున్నాడు. మనిషి సాటి మనుషులనే కాదు, పరిసరాలను కూడా ప్రేమిస్తాడు. తనకైతే ఈ ఇల్లంతా ఇంకా సుశీల కలయదిరుగుతున్నట్టే అనిపిస్తుంది. మొక్కలకు నీళ్లు పోస్తూనో, ఇల్లు ఊడుస్తూనో, బట్టలు ఆరేస్తూనో, వంటింట్లో ఏదో వండుతూనో, పిల్లలకు కథలు చెప్తూ అన్నాలు పెడుతూనో, ఇల్లు సర్దుతూనో సుశీల తనతో ఉన్నట్టే అనిపిస్తుంది. ఈ ఇల్లే లేకపోతే సుశీల జ్ఞాపకాలెక్కడుంటాయి? చెమ్మగిల్లిన కళ్లను తుడుచుకున్నాడు నారాయణ. రాత్రి ఎనిమిది కావస్తోంది. లోపల్నుంచి నవ్వులు వినిపిస్తున్నాయి. కనీసం ఇంతసేపయింది చీకట్లో ఏం చేస్తున్నావని అడగడానికైనా ఎవ్వరూ రాలేదు. ఒక నిట్టూర్పు వెలువడింది నారాయణ నుండి. తనతో ఎవరికీ పని లేదనిపించసాగింది. చేతిలో పేపర్తో నిస్సత్తువగా లోపలికి అడుగుపెట్టిన నారాయణను చూడగానే నవ్వులాగిపోయాయి. భోజనం వడ్డించమంటారా మావయ్యా? రెండో కోడలు కవిత అడిగింది. వద్దమ్మా, ఆకలిగా లేదు, కాసిన్ని పాలుంటే ఇవ్వు అన్నాడు కుర్చీలో కూర్చుంటూ. మేం రేపు సాయంత్రం వెళ్ళిపోదామనుకుంటున్నాం నాన్న, చంద్రశేఖర్ అన్నాడు. నారాయణ ఏమీ మాట్లాడలేదు. నిన్ను కాదని మేమేమీ మాట ఇవ్వలేము, కానీ మళ్ళీ ఓసారి ఇంటి గురించి ఆలోచించు నాన్న, ఉపోద్ఘాతంగా అన్నాడు మళ్ళీ. మా ఉద్యోగాలలో మేమేమీ పెద్దగా కూడబెట్టలేదు. నాకా ఇద్దరు ఆడపిల్లలు, రాజుకో కూతురుంది. ఇందుకు పెద్దగా అవసరం లేకపోయినా తల్లిదండ్రుల ఆస్తి కావాలని ఎవరికైనా ఉంటుంది కదా. ఈ బిల్డర్స్ మంచి ఆఫర్ ఇస్తున్నారు. మిగతా పక్కల వాళ్ళంతా ఒప్పుకున్నారు. మన కోసమే ఆగారు. మూడు షాపులు, మూడు ఫ్లాట్స్ వస్తాయి. మీరు చిన్నాడు అపార్ట్మెంట్లో ఉండొచ్చు, మాకు కిరాయిలైనా వస్తాయి. ఇల్లు అలాగే ఉంటే ఏం ఆదాయం ఉంటుంది? పైగా అపార్ట్మెంట్లో సందడిగా అందరితో ఉన్నట్టుంటుంది అంటుండగానే, ఇవాళ రేపు పని మనుషులు దొరకడమే కష్టంగా ఉంది. ఇంత పెద్ద ఇంట్లో పనిచేసుకోవడం కూడా కష్టమే. అయినా ఎప్పుడెవరు ఎలా మారతారో చెప్పడం కష్టం. మీరున్నప్పుడే సెటిల్ చేస్తే అంటున్న పార్వతిని కళ్లతోనే చంద్రశేఖర్ వారించడం నారాయణ దృష్టిని దాటిపోలేదు. నిశ్శబ్దంగా ఉన్న మిగతా వాళ్ల అభిప్రాయం కూడా అదేననిపించింది నారాయణకి. సరే, మీ ఇష్టం, నిర్లిప్తంగా అని తన గదిలోకి నడిచాడు నారాయణ.
తర్వాత వాళ్ళు చాలాసేపు సంతోషంగా మాట్లాడుకున్న మాటలు వినిపిస్తూనే ఉన్నాయి నారాయణకి. పొద్దున్న ఆరింటికల్లా చెట్టు కొట్టేవాళ్ళు వచ్చేశారు. తాళ్ళు, గొడ్డళ్ళు, రంపాలు పట్టుకుని చక్కచక్కా కొమ్మలు కొట్టేశారు. కొన్ని కొమ్మల్ని రంపంతో కోసి తాళ్లతో కట్టి గోడపై పడకుండా లాగేశారు. ఆ పనిలో ఎంతో అనుభవం ఉన్నవాళ్లేమో గంటకల్లా పెద్ద కాండం తప్ప కొమ్మలేవీ లేకుండా కోసి ఓ పక్కన కుప్పపెట్టారు. ఇక బలమైన తాళ్లు చెట్టుకు చుట్టి మేకులకు కట్టి వాటిని భూమిలో పాతి పెద్ద కాండాన్ని రంపంతో కొయ్యడం మొదలెట్టారు. చూస్తుండగానే కొన్ని గంటల క్రితం వరకు పచ్చని ఆకులతో దట్టమైన కొమ్మలతో నిండుగా ఉన్న చెట్టు బోసిగా మారిపోయింది. అప్పటిదాకా అందరూ బయటే నించుని ఆ తతంగమంతా ఆసక్తిగా గమనించారు. అప్పుడే గుర్తుకొచ్చినట్టు కవిత, అయ్యయ్యో మావయ్యగారు లేచి ఎంతసేపు అయిందో, బయటికైనా రాలేదు, కాఫీ ఇచ్చొస్తాను అని లోపలికి వెళ్ళింది. నారాయణ లేచిన జాడలేవీ లేవు. గది లోపలికి వెళ్ళి పడుకుని ఉన్న నారాయణని మావయ్యా మావయ్యా అని పిలిచి ఏదో అనుమానంతో తట్టి లేపబోయిన కవితకు నారాయణ శరీరం చల్లగా తగిలింది. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి నెల్లుట్ల రమాదేవి గారి రచన చెట్టు కూలింది విన్నారు. ఈ కథ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పదమూడు నాటి ఆంధ్ర భూమి వీక్లీలో ప్రచురితమైంది. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.